ఒకటి ఉన్నది అని చెప్పడానికి మనుషులు నమ్మాలి అంటే దానికి ఏం కావాలండి? సాక్ష్యం కావాలి. ఏం కావాలి? విట్నెస్, ప్రూఫ్ అనేది దానికి కావాలి. ఈరోజు దేవుడు ఉన్నాడు అని చెప్పి మనం అన్యజనులకు ఏ విధంగా తెలుపగలుగుతామో? మాటలు సరిపోవండి. ఎందుకంటే ఈ కాలంలో ప్రతి మనిషి మన కోసం ప్రాణం పెట్టాడు, ప్రభువుని నమ్ముకని చెప్తే లోబడే వారు ఎవరూ లేరు. మాటలు సరిపోవు. మరి మనకి ఇంకేం కావాలి? చూడండి, ఉదాహరణగా చూసుకుంటా ఉంటే ఇజ్రాయేలీలో ఐగుప్తు దాటిన తర్వాత ఇంకా ప్రయాణించాల్సిన దూరం ఎంత ఉంది. ఆ ప్రయాణించాల్సిన దూరంలో ఇంకా వాళ్ళకి ఎన్నో ఎదురవుతాయి. ఏం ఎదురవుతాయి? యోర్దాను ఎదురవుద్ది, యెరికో ఎదురవుద్ది, ఎర్ర సముద్రం ఎదురవుతాయి. వాటన్నిటిలో నుండి నేను మిమ్మల్ని తప్పించగలుగుతాను అని వాళ్ళ దృష్టిలో, ఇదిగో నేను మిమ్మల్ని నడిపించి దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి అని వాళ్ళ దృష్టిలో ఒక సాక్ష్యంగా ఉండడానికి ఆ యొక్క ఐగుప్తు దాటినప్పుడు, ఐగుప్తులో నుండి బయలు వెళ్ళినప్పుడు దేవుడు తన మహాబలంని చూపించుకోవడానికి ఎవరిని ఉపయోగించాడంటే ఐగుప్తును వాడుకున్నాడు. ఇంకా దేవుడు ఇంత గొప్పవాడా, మమ్మల్ని పిలుచుకున్న దేవుడు మోషే వచ్చి ఇదిగో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడంటే ఇది మాటలు అనుకున్నాం, కానీ ఈయనకి ఇంత శక్తి ఉందా, ఐగుప్తును మొత్తం ఆయన స్వాధీనంలోకి తీసుకున్న శక్తి ఉందా అన్న నమ్మకాన్ని గట్టిగా ముందు ఆయన ప్రజల్లో కలిగించి ఆయన ఏం చేస్తున్నాడంటే ఐగుప్తుల నుండి విడిపించడం అనేది జరుగుతూ ఉండదండి. హల్లెలూయా. అంటే సాక్ష్యాన్ని కళ్ళ ఎదుట చూపించాడు. బయటికి వెళ్ళి దేవుని నమ్ముకొని చెప్తే సరిపోతుంది. వాళ్ళకి ఏం కావాలంటే ప్రూఫ్ కావాలి, అక్కడ సాక్ష్యం కావాలి. మరి సాక్ష్యం అంటే ఎలా చూపిస్తాము? దేవుని తెచ్చి ఆయన ముందు కనపరుస్తాము? కనపరచలేము. స్వస్థత అది దేవుని చిత్తం అయితేనే జరుగుద్ది, లేకపోతే జరగదు. మరి ఎలా దేవునికి ఇతరుల్ని పరిచయం చేస్తాం సాక్ష్యాలతో కనబడి అంటే? ఆ సాక్షి ఎవరో కాదు, ఈరోజు ఇక్కడ కూర్చున్న నువ్వు నేను మాత్రమే ఆయన యొక్క సాక్షులమై ఉన్నామండి. హల్లెలూయా. ఆయన యొక్క సాక్షులమై ఉన్నాం మనము. ఏ రీతిగా ఆయన యొక్క సాక్షులమై ఉన్నాము? మనం ఎలా మన సాక్షి, మనం ఆయనకు సాక్షి కాగలము? సాక్షి అంటే ఏంటో కాదండి, ఉన్నది అన్నదానికి రుజువు. గాలి పెడుతుంది అన్నదానికి ఏ రుజువు? ప్రకృతిలో మూమెంట్ కనబడింది, చెట్టులో ఆ కదలిక అనేది గాలి ఉన్నది అని రుజువు కనబడింది. ఈరోజు దేవుడు ఉన్నాడు అని ప్రజలకు దృష్టి రుజువు కనబడాలంటే నువ్వు నేనే వాళ్ళకు రుజువు చూపించగలుగుతామండి. హల్లెలూయా. ఏ రీతిగా రుజువు చూపించగలుగుతాము అంటే, ఒకటి మన క్రియల ద్వారా, రెండోది మన శ్రమల ద్వారా మనం ఇతరులకు దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి సాక్ష్యాన్ని మనము చెప్పడం, రుజువు అనేది చూపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. నిజంగా మన క్రియల ద్వారా ఎలా రుజువు చూపిస్తామో అని చెప్పేసి మనల్ని మనం ఒక్కసారి పరిశోధించుకుంటే, నిజం మనం మాట్లాడే మాట ద్వారా రుజువు కనబడాలి, మనం ప్రవర్తించే తీరు ద్వారా రుజువు ఎప్పుడు కనబడుతుంది అంటే, బయట వ్యక్తులను చూసినప్పుడు, నిన్ను చూసినప్పుడు ఒక ప్రత్యేకత ఎప్పుడైతే కనబడుతుందో అప్పుడు వాళ్ళది వాళ్ళు రుజువు చేసుకుంటారు. ఈమెకు బయట వాళ్లకు, లోకానికి, క్రైస్తవులకు ఒక తేడా ఉంది. ఆ తేడానే ఈమె కలిగి ఉన్న క్రీస్తుకు కలిగిన ప్రత్యేకత అని చెప్పేసి వాళ్ళకు రుజువులోనికి రావాలండి. హల్లెలూయా. ఆ ప్రత్యేకత మనలోకి ఎప్పుడు వస్తుంది అంటే, దేవుణ్ణి మనము కలిగి ఉంటే మాత్రమే మనకు ఆ ప్రత్యేకత కనబడుతుంది. మాట్లాడే మాట తీరులో ప్రత్యేకత ఉండాలి, సున్నితం కలిగి మాట్లాడాలి. నడుచుకునే తీరులో ఆయన మనలో ఒక ప్రత్యేకత కనబడాలి. వేసుకునే వస్త్రధారణ విషయంలో కూడా ఒక ప్రత్యేకత ఉండాలి. ఆ ప్రత్యేకత ఏం చేస్తుంది అంటే, నువ్వు లోకంలో ప్రయాణించిన కొద్దీ నీ చుట్టూ ఉన్న మనుషుల్ని ఆలోచింపజేస్తుంది. ఏం చేస్తుంది? ఆలోచింపజేస్తుంది. అందరూ ఒకలా ఉన్నారు, ఈమె ఒకలాగా ఉంది ఏంటి, అందరూ ఒక తీరు మాట్లాడుతున్నారు, ఈమె ఒక తీరు మాట్లాడుతుంది ఏంటి అని చెప్పేసి ఆలోచింపజేసి ఏం చేస్తుందంటే, నిన్ను నమ్ముకున్న దేవుణ్ణి నీలో నీవు కలిగి ఉన్న ప్రత్యేకత అనేది పరిచయం చేయడం జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఇందుకు దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, మత్తయి సువార్త, ఈ వచనాన్ని నేను పదే పదే చెప్తాను, కానీ ఈరోజు నేను మళ్ళీ గుర్తు చేయాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనంలో దేవుడే తన నోటితో స్వయంగా అంటాడు ఏంటంటే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం అనేది మనకు సెలవిస్తూ ఉన్నదండి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఏంటంటే, మీరు లోకంలోనికి వెళ్ళినప్పుడు నన్నే గనక మీరు చూపించాలనుకుంటే, నన్నే గనక మీరు పరిచయం చేయాలనుకుంటే, ఫస్ట్ మీరు చూపించాల్సిందే మీ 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 యొక్క మిమ్మల్ని కాదు కానీ మీ సత్క్రియలను చూపించండి అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడడం అనేది జరుగుతుందండి. హల్లెలూయా. సత్క్రియ అంటే ఏంటండి? మంచి పని. సత్క్రియ అంటే ఏంటి? మంచి పని. దేవుడు అంటున్నాడు ఏంటంటే, మంచి పనిని, మంచి యొక్క క్రియలని మీరు లోకానికి చూపించండి అని చెప్పేసి దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో నేను సువార్త చేయాలి, దేవుని యొక్క భారాన్ని నేను మోయాలి అన్న ఆలోచన కలిగి నీవు ఉండి ప్రజలకు, అన్యజనులకు, దేవుడు అంటే ఎరగని వారికి నీవు కలిగి నీవు ధరించుకున్న దేవుణ్ణి కనుక చెప్పాలనుకుంటే నీకు మొదటగా ఉండాల్సిన లక్షణం ఏంటంటే సత్క్రియ. ఏంటండి? సత్క్రియ మనలో ఉండాలి. మంచి యొక్క ప్రవర్తన మనలో ఉంటే నోటి మాటలు కాదండి, మన క్రియలు మాత్రమే. మనం అడగకుండానే, మనం దేవుణ్ణి పరిచయం చేయకుండానే వాళ్ళే మనల్ని రిటర్న్గా అడగడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. నిజంగా మనుషులు మిమ్మల్ని తిట్టినప్పుడు, మనుషులు మిమ్మల్ని అనవసరంగా భయంకరమైన మాటలు అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇది నా అవకాశము అనుకోవాలండి. హల్లెలూయా. ఏమనుకోవాలి? ఇది నా అవకాశము, it's my time. ఎందుకు టైము? నాలో ఉన్న క్రీస్తును చూపించే అవకాశము, నాలో ఉన్న క్రీస్తు యొక్క లక్షణాలను చూపించే అవకాశం అని చెప్పేసి నీలో ఉన్న క్రీస్తుని ఆ టైంలో నువ్వు బయట పెట్టాలండి. హల్లెలూయా. నీకు నేర్పించిన క్రీస్తు తగ్గింపు, నీకు నేర్పించిన క్రీస్తు ప్రేమ అనేది ఆ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు బయట పెట్టినప్పుడు మాత్రమే నీకు తెలియకుండానే ఒక అన్వేషణ అనేది ఎదుటి వ్యక్తిలో లేగి ఆ వ్యక్తి మందిరంలోనికి రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. దేవుడు మనలో ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఒక వ్యక్తి నమ్మాలి అంటే ముందు ఫస్ట్ ఎవరిని నమ్మాలి? వాళ్ళు మనల్ని నమ్మాలి.
మనలో ఉన్న క్యారెక్టర్ నమ్మాలి. అలాగ నమ్మితేనే మాత్రమే దేవుడు నిజంగా మనతో ఉన్నాడు అని చెప్పేసి అన్యులు దానికి రుజువు తీసుకొని అన్యులు రక్షణలోనికి రావడం జరుగుతూ ఉంటుంది. మొదటి క్రియల ద్వారా అని చెప్పాను కదండి. రెండోది ఏ రీతిగా అంటే శ్రమల ద్వారా మనం దేవునికి లోకాన్ని పరిచయం చేయాలండి. హల్లెలూయా. నిజంగా మరి మీరు అనుకోవచ్చు, ఏంటి మాకు శ్రమలు వస్తే దేవుడు పరిచయం అవుతాడా, ఏంటి మీరు నమ్ముకున్న దేవుడు ఇలాగే మీకు శ్రమ పెడతాడా అని చెప్పేసి అన్ని జనులు దూషిస్తారు, అన్ని జనులు దేవుని నామాన్ని అవమానపరుస్తారు. కానీ నాకు శ్రమ వస్తే దేవుడు మహిమపరచడం ఏంటి అని చెప్పేసి నా డౌట్ మీలో చాలామందికి రావాల్సి వస్తుందండి. అవును నిజమే, ఆయన నిన్ను ఏర్పరచుకొని నీ ద్వారా మహిమ పొందాలి కనుక అనుకుంటే నీకు శ్రమలకు అప్పగిస్తాడు. దేని అప్పగిస్తాడు? శ్రమలను నిన్ను శ్రమలకు అప్పగిస్తాడు. అందుకే దేవుడు ఏం చేస్తారంటే, అయ్యో పడిపోయాడు, అయ్యో ఇంకా లేవలేడు, అయ్యో ఆయన జీవితంలో ఇంకా రెస్టరేషన్ లేదు, అయ్యో ఆయన జీవితంలో ఆర్థికంగా ఆయన బలపడలేడు, ఆయన జీవితంలో ఒక ఇల్లు కట్టుకోలేడు అన్న అంచనాలో మనుషులకు నీ మీద వచ్చినప్పుడు మాత్రమే దేవుడు నిన్ను వర్ధిల్లింపజేయడం జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఆ అంచనలే కనుక రాకపోతే, ఆ శ్రమలే కనుక రాకపోతే, ఆ నిందలే కనుక రాకపోతే నువ్వు అంత తొందరగా ఈజీగా ఏమంటారు ఆశీర్వాదం మీద ఆశీర్వాదము పొందుకున్నావే అనుకోండి, అక్కడ దేవునికి మహిమ రాదు. ఎవరికి మహిమ వస్తుంది? నీకు మహిమ వస్తుంది. చూడండి, ఇప్పటికీ కూడా చాలామంది ప్రసంగాలనే కానీ ఎప్పటికైనా కానీ యోబు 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 అని యోబు గురించి మాట్లాడతారు, అవునా కదా? యోబుకి కనుక శ్రమ రాకపోతే ఇప్పటికీ మనం యోబుని తలుచుకునే వాళ్ళమా? కాదు కదండి. ఇప్పటికీ యోబును ఆధారం చేసుకుని యోబుని పరిచయం చేసి దేవుణ్ణి మహిమపరుస్తున్నామంటే ఏది యోబులో దేవుని చూపించంటే యోబుకు వచ్చిన శ్రమ మాత్రమే ఈరోజు మనం దేవుణ్ణి పరిచయం చేసుకునేలా చేస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే యోబుకు ఆ శ్రమ వచ్చిందే, సమస్తమును కోల్పోయాడు, మనుషుల చేత అవమానాలు పొందాడు, మనుషుల చేత తృణీకరింపబడ్డాడు. అంతేకాకుండా మనుషుల్ని ఆయన ఇంకా ఆయన లేవలేడు అన్న అంచనాలకు ఆయన గురైన తర్వాత మొదటి అంత కాకుండా 3 folds of blessing అంటే మూడంతల ఆశీర్వాదం పొందుకున్న తర్వాత ఏ మనుషులైతే యోబును చూసి అవమానించారో, ఏ మనుషులైతే యోబును చూసి పెదవులు విరిచారో, అదే మనుషులు అంత పెద్ద నోరు పెట్టుకొని దేవుని జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడా అని చెప్పేసి దేవుణ్ణి ఘనపరచబడ్డం అనేది జరిగిందండి. హల్లెలూయా. అంటే యోబుకు ఆ శ్రమ రాకుండే మొదట ఉన్న ఆశీర్వాదమే ఇంకా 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 వృద్ధి పొందితే ఈరోజు మనకు యోబు పరిచయం అయ్యేవాడు కాదు. ఈరోజు శ్రమల్లో ఉన్న అనేకులు యోబును చూసే ధైర్యం కూడా తెచ్చుకునేవాడు కాదు. యోబు మన జీవితంలో ఒక ఆదర్శంగా, ఒక సాక్ష్యంగా ఉన్నాడంటే యోబుకు కలిగిన శ్రమ దేవుడు యోబు జీవితంలో ఉన్నాడు అనే రుజువుని, అన్న సాక్ష్యాన్ని చూపించిందండి. హల్లెలూయా.
మనకు కష్టం వచ్చినప్పుడు ఎంతమందికైతే ఆ వార్త పాస్ అయిపోయిందో మనం ఆశ్చర్యపడితే అంతమందికి నీ ద్వారా పలానా దేవుడు అండి ఆయనను ఎంత వర్ధిల్లింపజేశాడని చెప్పేసి నిన్ను గూర్చి అనేకులు దేవునికి పరిచయం కావడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. నిజంగా షద్రకు మేషకునే కనుక చూస్తుంటే ఆనాడు షద్రకు మేషాకు కనుక ఎందుకు వచ్చిన గొడవ మనకు ఇంతమంది మనల్ని చూస్తున్నాడని చెప్పేసి, సరే ప్రభువా, సరే రాజా, నెబుకద్నెజర్ రాజా, ఆ అగ్నిగుండంలోనికి వెళ్ళడం ఎందుకు, మేము ఆ ప్రతిమకు మొక్కుతాంలే అని చెప్పేసి సరెండర్ అవుతే గనక ఆ దేవుడు అనేది నెబుకద్నెజర్కి శాసనం అనేది విడుదల ఇవ్వకపోతుంది. ఏ శాసనమో, దేవుడు భూమి అందును ఆకాశం అందును ఏదైనా ఒక దేవుడు ఉన్నాడంటే ఆ దేవుడు యెహోవా అన్న శాసనం అది రాకపోయేదండి. హల్లెలూయా. దేవుడు పరిచయం కావాలి ఆ యొక్క బబులోను దేశం అంతటికి అంటే ముందు వీళ్ళు అగ్నిగుండంలోనికి వెళ్ళాలండి. హల్లెలూయా. అగ్నిగుండాన్ని దాటితేనే తప్ప దేవుడు బబులోను రాజ్యానికి పరిచయం కాలేడు. కాబట్టి అని సాక్ష్యం కాబట్టి అనేకులకు మీ శ్రమని ఒక అవకాశంగా మార్చుకొని అనేక అన్యజనులకు దేవుని మీరు పరిచయం చేయండి. అలాగ మాత్రమే ఈ లోకంలో ఇప్పుడున్న సమయాలలో అనేకులను దేవుని యొద్దకు నడిపించగలుగుతారు మీ క్రియల ద్వారా, మీ శ్రమల ద్వారా. హల్లెలూయా.